Welcome my dear A P P S C Group two Mains aspirants. Polity model paper one release చేసిన సందర్భంలో కొన్ని ఆ మోడల్ పేపర్ వన్ నుంచి నేను ఒక అద్భుతమైన ప్రశ్నలు కొన్ని తయారు చేశాను. అవి మీకు డెఫ్ రేపు పొద్దున చాలా యూజ్ఫుల్ అవుతాయి ఎగ్జామ్లో. ఇక్కడ దొరకనివి ఇస్తున్నాను, ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తే మిగతా అన్ని కూడా అన్ని క్వశ్చన్లకి తెలుగు ఇంగ్లీష్లో ఎక్స్ప్లెనేషన్ అందులోనే ఉంటుంది. బట్ కొన్నిటికి అర్థం కాదు ఇచ్చినా కూడా చదివినా కూడా అన్నట్లు నేను చేస్తున్నాను. సో ఇక్కడ ఈ ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ ఏంటంటే, భారత సుప్రీంకోర్టు ఆర్టికల్ ట్వంటీ వన్ పరిధిని గణనీయంగా విస్తృతం చేసింది. దాని నుండి ఉద్భవించిన ఉప హక్కులు ఏవి? అంటే ఆర్టికల్ ట్వంటీ వన్ మనందరికీ right to life and personal liberty, right to life and personal liberty అనే దాన్ని చ ఉపయోగించుకొని మన సుప్రీంకోర్టు వాటి యొక్క పరిధిని విస్తృతం చేసి రీఇంటర్ప్రిటేషన్ చేసి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొన్ని హక్కుల్ని మళ్ళీ ప్రసాదించింది. ఇవన్నీ ఇంప్లాయిడ్ అని అందులోనే right to info right to లైఫ్లోనే implied అని, కొన్ని right to speak, right to freedom of expression పేరు మీద, మరికొన్ని right to in equality article fifteen, nineteen ఏమో right to speak and right right freedom of expression, and article fifteen right equality non discrimination. So వీటి కింద చాలా ఆర్టికల్స్ని విస్తృతం చేసింది. ఇప్పుడు మనం అవి చూద్దాం. ఇక్కడ చూడండి, భారత supreme court article twenty one యొక్క వివరణను గణనీయంగా విస్తృతం చేసింది. ఇది జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛకు గ్యారంటీ ఇస్తుంది. ఈ క్రింది వాటిలో దాని నుండి ఉద్భవించిన ఉప హక్కులు ఏది ఏవి? The Supreme Court of India significantly broadened the interpretation of Article twenty-one, which guarantees the right to life and personal liberty. Which of the following sub-rights emanated from it? Which of the following sub-rights emanated from it? అది క్వశ్చన్. సో ఒకటి right to privacy, right, right to education, right, and right to information, right, and right against environmental pollution, right. నాలుగు. ఇక ఐదోది L G B T community rights, rights of L G B T community, rights of L G B T community, digital స్వేచ్ఛ మరి internet access, digital rights or digital freedom, internet access six. And so six options ఇచ్చాం. ఈ సిక్స్ ఆప్షన్స్లో ట్వంటీ వన్ కింద చేసినవి ఏవి, అది ఇంపార్టెంట్. ముందు ముందే చెప్పాను, మూడు ఆర్టికల్స్ కూడా చాలా చాలా ఆర్టికల్స్ విస్తృతం చేశారు in the particularly in the post emergency era, అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ తర్వాత, in the wake of the judicial activism in the form of allowing P I Ls. P I Ls అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. పిల్స్ అంటే పబ్లిక్ పబ్లిక్ ఇంట్రెస్ట్ Litigation. దీన్ని ప్రజా ప్రయోజనాల వాజ్యము అని తెలుగులో అంటున్నారు. ఓకే, సో ఆప్షన్ ఏ కేవలం one, only one. Option B only two, అంటే సిక్స్లో రెండు అని. ఆప్షన్ సి కేవలం మూడు. Option D only four. What is the right answer? Article twenty one కింద ఇప్పుడు ఇచ్చిన వాటిలో వేటిని విస్తృతం చేసింది సుప్రీంకోర్టు అన్నది ప్రశ్న. ఓకే, the answer is జవాబు సి, కేవలం త్రీ. మనకిచ్చిన ఆరులో మూడింటిని ఆర్టికల్ ట్వంటీ వన్ ఉపయోగ బేస్ చేసుకొని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఇచ్చింది. మనకందరికీ తెలుసు Supreme Court is apex court, it is a court of all courts. అన్ని కోర్టులు ఆ జడ్జిమెంట్ ఫాలో అవ్వాల్సిందే, including government, every one. So మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఆర్టికల్ ట్వంటీ వన్ సంబంధిత those related to Article twenty one చూద్దాం. ఆర్టికల్ నైన్టీన్, ఆర్టికల్ ఫిఫ్టీన్ మూడు చెప్పాను కదా, ఈ మూడు ఏవి? ఇదే ఈ క్వశ్చన్కి ఆన్సర్ అన్నమాట. రైట్ టు గోప్యత హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్ కింద జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛలో అంతర్భాగం ఇది అని జడ్జ్మెంట్ ఇచ్చింది supreme court. Okay, right to privacy అనేది చాలామంది ప్రైవసీ అనే దాన్ని నైన్టీన్లో ఆర్టికల్లో కదండి అని కూడా వాదించేవాళ్ళు ఉన్నారు. ఇదేంటంటే గోప్యత వేరు, ఇన్ఫర్మేషన్ వేరు. ఇన్ఫర్మేషన్ అడగడం నైన్టీన్ కిందే, అంటే గోప్యత అనేది పర్సనల్ లిబర్టీలో సమానం భాగం, అది not freedom of expression and speech. So అలాగే రెండోది విద్యా హక్కు, ఇది కూడా ఇది ఇది కూడా రైట్ టు లైఫ్ కింద ఇచ్చారు. ఆర్టికల్ పర్యావరణ కాలుష్యం మరియు రక్షణ హక్కు, ఈ మూడు కూడా మనకి ఆర్టికల్ ట్వంటీ వన్ బేస్ చేసుకొని సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ ఇచ్చి దాన్ని విస్తృతపరిచి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ప్రజలకి న్యాయం జరిగేలాగా, ముఖ్యంగా పర్టికులర్గా ప్రభుత్వం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎప్పుడైనా అధికారాన్ని దుర్వినియోగం పాల్పడతాయని చాలా స్పష్టతనిచ్చి వాటిని యొక్క విస్తృతం చేశారు. Okay, next right to privacy as an intrinsic part of right to life and personal liberty అని ఇచ్చారు. అలాగే right to education is under the right to life under Article twenty one, and ఆ right against environmental pollution, right to life under Article twenty one. Those related to Article nineteen ఏంటవి? ఆర్టికల్ నైన్టీన్ కింద ఏమున్నాయి, ఏమిచ్చారు? ఒకటి Right to Information Act. Right to information, it is an exercise of freedom of speech and expression under Article nineteen. అలాగే డిజిటల్ స్వేచ్ఛ, ఇంటర్నెట్ యాక్సెస్, ఇది కూడా సేమ్ ఆర్టికల్ కింద ఇచ్చారు. Right to speech and expression, freedom of expression.
Okay, next digital freedom, six digital freedom and internet access. So ఇది సేమ్ రెండు ఆరు మూడు ఆరు. ఇంకొకటి సంబంధిత ఆర్టికల్, అంటే రెండు ఆర్టికల్స్ మనకి ఆర్టికల్ నైన్టీన్ కింద వస్తుంది. మొత్తం ఆరు ఇచ్చాము, అవి మూడు ఈ రెండు ఐదు, ఇంకొకటి ఉంది. ఆ ఒక్కటి ఆర్టికల్ ఫిఫ్టీన్ కింద L G B T rights related to article fifteen. L G B T rights, community హక్కులు, సమానత్వం, గౌరవం, వివక్షత లేని సూత్రాలు. చాలామంది దీన్ని కూడా వాదిస్తున్నారు, ఇది రైట్ టు లైఫ్ కదా అని. కాదు, రైట్ అంటే ప్రిడామినెంట్గా ఏముంది? ఇప్పుడు ఎల్జిబిటీ కమ్యూనిటీ ఉంది, అందరూ మనం సమానంగా చూస్తున్నాం, మిగతా వాళ్ళతో చూడట్లేదు కదా, వివక్షత ఉంది. అందుకనే నాన్ డిస్క్రిమినేషన్. ఇదేంటి? Right of the L G B T community, principles of equality, సమానత్వం లేదు, ఇవ్వడం లేదు మనం, అలాగే డిగ్నిటీ ఇవ్వడం లేదు వాళ్ళకి, అలాగే నాన్ డిస్క్రిమినేషన్ అని ఉంది ఆర్టికల్. కానీ మనం వివక్షత ప్రతి ఒక్కరు చూపుతున్నారు ఎల్జిబిటీ కమ్యూనిటీ మీద. అందుచేత government Supreme Court article fifteen right to life కింద, రైట్ టు వాళ్ళు బతుకుతున్నారు కదా, బతకనిస్తున్నాం కదా, చంపేయట్లేదు కదా మనం ఎల్జిబిటీ కమ్యూనిటీని బతకనిస్తున్నాం. అందుకని రైట్ టు లైఫ్ కిందకి రాదు, అది పర్సనల్ లిబర్టీ కిందకి రాదు. ఇది right of the L G B T community అనేది right to equality, right to dignity, right to non discrimination. అది రాజ్యాంగంలోనే ఆర్టికల్ ఫిఫ్టీన్లోనే ఉంది. Fundamental rights are are ultimate rights which cannot be violated. Violate అయితే కోర్టు కూడా వెళ్ళొచ్చు. సో ఈరోజు వాళ్ళ యొక్క కమ్యూనిటీ యొక్క రైట్స్ని, దీన్ని ఇంక్లూజివ్ పాలసీ అంటారు. అంటే ఇంక్లూజివ్ డెవలప్మెంట్, అన్ని వర్గాల్ని కలుపుకోవాలి, మనుషులు అనేవాళ్ళు అందరూ ఒకటే, జెండర్లు వేరవచ్చు అనే ఉద్దేశంతో మరి గవర్నమెంట్ సుప్రీంకోర్టు చాలా మంచి జడ్జిమెంట్ ఇచ్చింది. ఇది ప్రపంచంలోనే దీన్ని గొప్పగా ట్రీట్ చేస్తున్నారు. యాక్చువల్గా ఎల్జీబీటీ కమ్యూనిటీకి మిడివల్ ఏన్షియంట్ టైంలో చాలా గౌరవమైన రోల్ ఉంది సమాజంలో. వాళ్ళు మాలిక్ కఫూర్ మీకు తెలుసు కదా, అలావుద్దీన్ ఖిల్జీ కమాండర్, వాడే రీజన్, వాడు ఒక్కడే మొత్తం సౌత్ ఇండియా వరకు నరుక్కుంటూ పోయాడు, అంత పవర్ఫుల్ వాళ్ళు. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు ఈరోజు వాళ్ళని అసలు కలుపుకోవట్లేదు ఎవరు సమాజంలో, అందరిలానే వాళ్ళకి అన్ని శక్తులు ఉన్నాయి. సో ఆ విధంగా మనకి గవర్నమెంట్ మంచి పని చేసింది. అయితే ఇది ఏ ఏ కేసులో చేశారు అన్నది ఇంకో క్వశ్చన్ రూపంలో మళ్ళీ చెప్తాను. ఏ కేసులు ఏ జడ్జ్మెంట్లు ఇచ్చింది కేసు పేర్లతో ఇంకో క్వశ్చన్ ఇస్తాను. ఇప్పుడు ఇప్పటికి ఎక్కువ అయిపోతుంది ఇది, ఓకేనా? సో ఈ కేసులన్నీ మళ్ళీ నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను వేరే క్వశ్చన్లో. Thank you for watching this video and don't miss my mock mains with Ramgopal sir top ten model papers. I know how to frame the question, నేను స్వయంగా తయారు చేస్తాను. సో అందుకని మీకు చాలా మేలు జరుగుతుంది, లేదా నష్టం జరుగుతుంది if you miss me. So చూసుకోండి, జాగ్రత్త పడండి. This is a final fight, not ordinary fight. లక్ష మందిలో కేవలం తొమ్మిది వందల ముప్పై ఎనిమిది పోస్టులు I think, yeah right. So నేను A P economy top fifty questions fifty rupees అని ఇస్తే ఏడు వేల ఏడు వందల మంది కొన్నారు. వాళ్ళందరికీ thanks. అలాగే science and technology model paper release చేశాను. అలాగే మనకి ఏపీ హిస్టరీ మీద మోడల్ పేపర్ అద్భుతమైన ప్రశ్నలతో చేశాను. నీకు నాకు బాగా విచిత్రంగా కనిపించింది ఏంటంటే అందరూ ఏపీ హిస్టరీ పొలిటీ ఈజీ కదండి, ఇలాంటి క్వశ్చన్ చూస్తే ఈజీ అనిపిస్తుందండి. అసలు పెట్టేవాడు బట్టి ఉంటుందండి. ఒకవేళ ఈజీ వస్తే మీకే నష్టం, మరీ ఈజీ రాకూడదు, మరీ టఫ్ అయినా కష్టమే. సో ఎకానమీ మోడల్ పేపర్ వన్ కూడా రిలీజ్ చేశానండి. ఏపీ హిస్టరీ ప్రతిదీ top ten model paper miss అవ్వద్దు, because this a living test series. మిగతా మీరు కొన్నయన్ని రొట్ట డెడ్. మీకోసం ఎప్పుడో రెండు ఆరు నెలలు ఆరు సంవత్సరం క్రితం తయారు చేసేస్తుంది. అలా కాదు, ఇవి రేపొద్దున ఎగ్జామ్ తయారు చేస్తున్నాం. అందుకే ఇప్పుడు చూశారు కదా మీరు, మనం ఎల్ఓపి లీడర్ ఆఫ్ అపోజిషన్కి ఎంత అర్హత ఉండాలి, పాత బుక్లో ఉంటుందండి, ఉండదు. ఇప్పుడు అది రెలివెంట్, ఇప్పుడు డిస్కషన్ డిబేట్ అవుతుంది కాబట్టి. So like that A P history model paper one. అలాగే మనకి మనకు అందరికీ తెలిసిందే A P S group one group two అల్టిమేట్గా ఇస్తున్నాడు, సివిల్ సర్వీస్ రేంజ్లో ఇస్తున్నాడు. మేము మొత్తం ఆల్ ఇండియాలో అన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్ క్వశ్చన్ దగ్గర పెట్టుకుని మరీ చేస్తున్నాం, right. So mock mains with Ramgopal sir with top ten model papers. మీరు విడివిడిగా తీసుకున్నా పర్వాలేదు, ఇప్పుడు అందరూ ఒకటి తీసుకుంటే అన్నీ తీసేసుకుంటున్నారు. దానికన్నా మనకి థౌజండ్ అవుతుంది విడివిడిగా తీసుకుంటే, ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది ఇది. Okay, so use and save your money. This is my test series with seventy percent coverage, అదైతే ఫిఫ్టీ పర్సెంట్ మోడల్ పేపర్స్. ఇది group two mains online course, ఇందులో పీడిఎఫ్ మెటీరియల్ కూడా మనకి దొరుకుతుంది అన్నమాట. సో thank you అండి, thank you very much. Once again I thankful to all those seven thousand seven hundred twenty two students purchase this A P economy. So thank you for watching this video. Please share and also మీరు కామెంట్ చేయండి, మీకు డౌట్స్ ఉంటే నేను చార్ట్ చేసి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. Thank you అందరు.